శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి అసెంబ్లీలో మాట్లాడిన తీరును అభినందనలు. జనసేన పార్టీ కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో శాసనసభ్యులు క్యాంప్ కార్యాలయం దగ్గరకు వెళ్లి జనసేన బృందం అసెంబ్లీలో మాట్లాడిన తీరును అభినందించడం జరిగింది. మండల అధ్యక్షులు ఎం తాహేర్ వలీ, సీనియర్ నాయకులు గాజుల రాజశేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి అసెంబ్లీ సాక్షిగా ఆదోనిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి అన్ని శాఖల మంత్రులకు ప్రతి విషయంపై విద్య, వైద్యం, ఉపాధి, పరిశ్రమ, సాగునీరు, త్రాగునీరు, వలసలు, కరువు, అక్రమ కబ్జాలు, ప్రభుత్వం నుండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిధులు అనేక సమస్యలను అసెంబ్లీలో ప్రభుత్వానికి వివరించి అదోనిని అన్ని రకాలుగా ఆదుకోవాలని, అదోని పరిస్థితులపై తగిన నిధులు కేటాయించాలని, అనేక సంవత్సరాల నుండి అదోని వెనుకబడిందని, ఇప్పటి వరకు గత ప్రభుత్వాలు వివక్షతో అదోనిని పట్టించుకోలేదని, మా ప్రజలకు త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయని, ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో వలస వెళుతున్న పరిస్థితి ఉన్నదని, పరిశ్రమలు నిర్మించాలి, సాగునీటి ప్రాజెక్టులు నిర్మించాలి, వలసలను కరువులను అరికట్టాలని, కనీస వైద్య సిబ్బంది పరికరాలు లేక కనీస వైద్య సదుపాయాలు కల్పించడానికి తగిన నిధులు సిబ్బంది నియమించి అదోని ప్రజలను ఆదుకోవాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులని అభినందించిన జనసేన బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ప్రకాష్, ఖాదర్, నవీన్, మౌలా, శ్రీకృష్ణ, భాష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారిని అభినందించడానికి ఈరోజు జనసేన పార్టీగా రావడం అనేటువంటి జరిగింది. ఈ అభినందన దేనికి అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. అసెంబ్లీలో గత 30 సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ఆదోని గురించి, ఆదోనిలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇక్కడ 3 సార్లు, మరొక 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు కూడా ఆదోనిలో ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆదోనిలో ఉన్నటువంటి ఏ సమస్యను కూడా అసెంబ్లీ దృష్టికి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అన్ని రంగాలలో ఏ రకంగా ఆదోని వెనకబడిందో కులంకుశంగా చెప్పినటువంటి ఎమ్మెల్యే గారిని మేము సన్మానించడానికి వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం పట్ల కూడా అన్ని విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఆయన మంచి కృషి చేశారు కాబట్టి ఆయన అభినందనలు తెలపడానికే ఈరోజు జనసేన పార్టీగా రావడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు మా ఆదోని ప్రజలు కూడా, జనసేన పార్టీకి కూడా అది నచ్చలేదు. ఎందుకంటే ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలా లేదా దానికి సమాధానం ఇవ్వాల్సింది మంత్రులు సమాధానం ఇవ్వాలా, కానీ ఆయన సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన కూడా బాధ్యత రహితంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కూడా మరోసారి ఆదోనిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉంటే మంచిది. ఆదోని అన్ని రకాలుగా వెనకబడినటువంటి విషయం అందరికీ తెలుసు. మరి ఆయన కూడా ఆదోని నియోజకవర్గానికి వచ్చి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి జనసేన పార్టీగా ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్వలి, జనసేన పార్టీ ఆదోని మండల అధ్యక్షుడు.